బౌల్ 79. ఏ టీ తాగుతానికి
స్టీల్ సిప్పర్ చూడు.
దీంట్లో గ్లాస్ ఇదిగో ఇక్కడ ఉంది చూడు. ఇది 89, 79 రెండు కలిపి టీ తాగొచ్చు. చాయ్ నానా టీ ఇప్పుడు ఇలా తాగుతున్నారు టీ.
మధురై వాళ్ళు ఇలానే తాగుతారు.
అదంట బాగున్నాయి కదా. 79, 89.
29 89 అంట.
బాటిల్స్ కూడా వచ్చేసినాయి. ఎంత ఉంది?
క్యూట్.
249. బాగుంది.
పెద్దదే 300కి వస్తుంది, ఇంకా చిన్నది 249.
ఇది పెద్దది 299, చిన్నది ఏ రెండు పెద్ద ఏం తేడా లేదు, దానికన్నా పెద్దది ఇది. ఈ దేవుడి దగ్గర ప్లేట్లు బాగుంది. 1 2 3 4 5. దీని కాస్ట్ చూద్దాం. 849.
చూడు వీడు మంచిగా బాటిల్ కూడా ఇస్తున్నాడు.
కొంచెం
తమ్ముడు చూడు, 3 బాక్సులు ఇవి.
ఎంత రేట్ చూడు, రేట్ ఎంత చూడు,
ఏమో మరి
ఇలా తీసుకున్నాను ఈ టైప్.
రేట్ ఎంత ఉంది?
ఎవరో సౌండ్ పుయ్యి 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 అని
అది ఎలా ఇచ్చాడు?
అమ్మ వీడియో
ఏదో అక్కడ చూసావా అమ్మ?
తాకిందా? వేసి ఇలా కడితే వేసి
తాకదమ్మా చూడు, పగలు కొడతాయేమో.
ప్లాస్టిక్ ఇచ్చాడు.
ప్లాస్టిక్ ఏదమ్మా, స్టీల్ ఇది కింద.
ఏం తీసుకెళ్తావు దాంట్లో?
సాంబార్
సాంబార్, చారు, పెరుగు అంట. 150 రూపీస్ అంట ఫ్రెండ్స్ ఇది. ఇంకోటి చూడు, ఇంకోటి ఇలాంటిది. ఇంకేమున్నాయి కలర్స్లో?
Blue pink
blue pink పైన ఉన్నాయా? ఇది పింక్ 149 కావాలి ఇప్పుడు. అది వద్దులే పెట్టేసా. ఇట్లా చింటది గో బాగున్నాయి. ఇది ప్లేట్ ఇది అది చూపించు, అది చూపించు.
ఇదా
ఒక్క నిమిషం. ఇది ఇత్తడి పళ్ళు. నైస్
మొఖం కనిపిస్తుంది.
బాగుంది. 199. లేగు ఒకసారి లేగు. స్పూన్లు కూడా ఇత్తడియేనా? ఈ స్టీల్. ఇది వెండి టైపా? ఇది వెండా కాదు, ఇది స్టీలే. బాగున్నాయి ఇత్తడి టైప్.
ఏది అది తీసేసుకున్నావా? ఇది నచ్చిందా? బాగుందిరా ఏకంగా. ఇది ఎన్ని లీటర్లు?
1.
అక్కేది అది ఓకేనా? నచ్చింది అది తీసుకో, పింక్ తీసుకో. అంతేనా? క్యూట్ కొంచెం
నాన్ స్టిక్ అంత బాగానే.
ఏమైనా ఒకటి తీసుకుంటా, ఒకటి తీసుకో మంచిది. ఏ దోశ పెన్ను ఇది 179. బాగుంది, ఏదో ఒకటి తీసుకో.
అదే.
ఇది ఇక్కడ ఇస్తాడుగా. ఏది ఇంకోటి మోడల్ ఏది? 79 అంట అవి, 79. బాగుంది. ఇవి చిన్నవి, ఇవి 25 రూపీస్.